నమస్తే, మీరు చూస్తున్నవి ఈటీవీ ఫర్ you elections ప్రత్యేక కార్యక్రమాలు. ఖమ్మం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి, మహబూబాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ నాలుగవ తేదీ శనివారం ఉదయం పది గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్తగూడెం చేరుకుంటారని కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం పార్టీల నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్న బహిరంగ సభను జయప్రదం చేయాలన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, నాయకత్వం, జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం.
ఈరోజు కొత్తగూడెం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి మన ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు కొత్తగూడెం వస్తున్న సందర్భంగా కొత్తగూడెం నియోజకవర్గం నుంచి దాదాపు ఒక యాభై వేల మందిని మన మీటింగ్కి తరలించడానికి సిద్ధంగా ఉన్నాం. దాంట్లో భాగంగానే లక్ష్మీదేవిపల్లి నుంచి ఒక ర్యాలీగా రావటం జరిగింది. ఈరోజు ఆ మీటింగ్ ని సక్సెస్ చేసి రామసహాయం రఘురామరెడ్డి గారికి భారీ మెజార్టీ, ఒక లక్ష మెజార్టీ ఇవ్వాలని అందరూ ఆశిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ మీటింగ్ దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న మన రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ, సమాచార శాఖ మధ్యలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో దాదాపు నైన్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ మొత్తం హస్తం గుర్తు మీద వేయాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మేరతో ఈ పార్లమెంట్ నియోజకవర్గాన్ని గెలిపాలని కోరి ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ నుంచి బయలుదేరిన మన నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్! పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్!
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న ఎలక్షన్ ప్రత్యేక కార్యక్రమాలు చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫర్ you ఛానల్లో.